నిజామాబాద్లో ప్రమోద్ ఒక కానిస్టేబుల్ మరియు ఒక ఎస్ఐ గారు రియాజ్ అని ఒక రౌడీ షీటర్ని ఒక దొంగతనం కేసులో అరెస్ట్ చేసుకొని తీసుకొని వెళ్తే, ప్రమోద్ కానిస్టేబుల్ పైన ఆయన కత్తితోని దాడి చేసి చంపి అక్కడి నుంచి ఉరికిపోయిండు. యావత్ తెలంగాణ ప్రజలకి ఈ కేసు గురించి అందరికీ తెలుసు. అదేవిధంగా దాని తర్వాత ఈ రియాజ్ని అరెస్ట్ చేసి తీసుకొని వెళ్ళిన తర్వాత మళ్ళా ఆయన ఉరకనికి ప్రయత్నం చేసిండు, ఎన్కౌంటర్లో చనిపోయిండు. కానీ ఇవాళ ఒక కమిటీ అంట, ఆ కమిటీ ఒక రిపోర్ట్ అంట, ఆ కమిటీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే రియాజ్ ఆ ప్రమోద్ కానిస్టేబుల్ మర్డరే చేయలేదు, కత్తితోని దాడి చేయలేదు, ఏమీ కూడా ప్రూఫ్ కూడా దొరకలేదని ఆ ప్రైవేట్ కమిటీ వాళ్ళు చెప్తున్నారు. మన తెలంగాణ దురదృష్టం ఏంటంటే ఒక కానిస్టేబుల్ పైన కత్తితోని దాడి చేసి ఆ రియాజ్ అన్న వ్యక్తి చంపిన తర్వాత ఆ కానిస్టేబుల్ గురించి ఎవరు మాట్లాడతలే. కానీ ఈ ఆల్తూ ఫాల్తూ వాళ్ళు రియాజ్ చాలా మంచోడు, ఆయనకి అనవసరం ఎన్కౌంటర్ చేసినారు అని ఆ రియాజ్ ఎంబడి నిలబడుతున్నారు కొంతమంది. అదేవిధంగా ఆ రియాజ్ ఫ్యామిలీకి అంట పోలీసు వాళ్ళు తీసుకొని పోయినారంట, ఇంటరాగేషన్ చేసినారంట, కారం పొడి కొట్టినారంట, చిన్న చిన్న పిల్లల్ని కొట్టినారని ఈ విధంగా ఒక ఫేక్ ప్రొపగండా చేస్తున్నారు. కానీ లోకలు ప్రజలకు తెలుసు, నిజామాబాద్ ప్రజలకి తెలుసు, రియాజు ఒక దొంగడని, ఒక రౌడీ షీటర్ అని, ఎన్కౌంటర్ జరిగింది అది కరెక్ట్ అని మొత్తం నిజామాబాద్ పబ్లిక్ కూడా అంటున్నారు. ఎవరు భయపడే అవసరం లేదు. మా పోలీసోళ్ళు మా రక్షణ గురించి ఉన్నారు, మా పోలీసోళ్ళు మా సేవ గురించి వస్తున్నారు. కానీ యావత్ తెలంగాణ ప్రజలకి నా ఒక నివేదిక, ఇవాళ డే నైట్ మన పోలీసు మన రక్షణ గురించి నిలబడితేనే మన మనం సేఫ్ ఉంటాం, మన ఫ్యామిలీ సేఫ్ ఉంటుంది. అందుకోసం ఎట్లాంటి సమయం పోలీసోళ్ళకి అవసరం పడితే మనం కూడా మన పోలీసోళ్ళు ఎంబడి నిలబడాలని యావత్ తెలంగాణ ప్రజలకి నా ఒక నివేదిక.